శివుడు అర్జునుని ఎందుకు పరీక్షించాడు? మహాభారతంలోని రహస్యగాథ. మహాభారతం భారతీయ పురాణాల్లో అత్యంత అద్భుతమైన కథనాలతో నిండిన ప్రత్యేకంగా నిలిచే కావ్యం. ఇది కేవలం యుద్ధాల గురించి చెప్పే కథ మాత్రమే కాదు, జీవిత పరమార్థం, భక్తి మరియు ధార్మికతల గురించి అద్భుతమైన సందేశాలను చేరవేస్తుంది. ఈ రోజు మేము మహాభారతంలోని ఒక ఆసక్తికరమైన అంశాన్ని, అందులో కూడా అత్యంత రహస్యభరితమైన ప్రసంగాన్ని మీకు చెప్పబోతున్నాము. శివుడు అర్జునుని ఎందుకు పరీక్షించాడు? యుద్ధ సమరంలో ఆయన చెదరని ధైర్యంతో నిలబడే అర్జునుని మహాభారతం ఎంతగానో మహానాయకునిగా చూపిస్తుంది. అందరు పాండవులు వ్యూహరచనలు సిద్ధం చేసుకునే సమయంలో అర్జునుడు తన శక్తిని పెంపొందించుకోవడానికి మరియు పాండవుల విజయాన్ని నిర్ధారించేందుకు తయారయ్యాడు. మరియు ఆ శక్తి ఆయుధాల్లో ఒకటి పాశుపతాస్త్రం అని పిలిచే అత్యంత శక్తివంతమైన దేవయాన ఆయుధం. అర్జునుడు దానిని పొందడం కోసం అరణ్యంలో దీర్ఘకాలం తపస్సు ప్రారంభించాడు. అర్జునుని తపస్సు, ఆయన ముంచుకొస్తున్న ప్రతిజ్ఞ శివుని దృష్టినందించింది. కాని ఈ సైనికుడు నిజంగా ఈ ఆయుధానికి పాత్రుడా? ఇదే ప్రశ్నకు సమాధానంగా శివుడు తానే పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. అర్జునుడు అరణ్యంలో ధ్యానములో ఉండగా ఒక అడవి పంది విఘాతం కలిగిస్తుంది. అతను వెంటనే విల్లు ఎక్కిపెట్టి బాణాన్ని విముక్తం చేస్తాడు. అదే సమయంలో శివుడు వేటగాడుగా తొడగ మహోజ్వలమైన రూపంలో ప్రత్యక్షమై తాను కూడా పందిని వేటాడాడు. పంది చనిపోగానే ఇద్దరూ ఈ వేట విజయానికి తమ సొంతం అని అభివాదించుకుంటారు. ఈ చిన్న విషయంపై తగువాగి అది ఒక సమరంగా మారుతుంది. అర్జునుడు మాత్రమే కాకుండా ప్రేక్షకులు కూడా ఇక్కడ చతికిల పడతారు. ఎవరు ఈ వేటగాడు? ఏ దేవత ఈ భూమిని తాకి అర్జునుని పరీక్షిస్తున్నారు? శివుడు వేటగాడి రూపంలో తన సర్వోత్తమైన సమర్థతను ప్రదర్శిస్తాడు. అర్జునుడు ఎంతో ప్రయత్నించినప్పటికీ వేటగాడిని ఓడించలేడు. ఈ పోరాటంలో శివుడు కేవలం అర్జునుని శారీరక బలాన్ని కాక అతని మానసిక ధైర్యాన్ని, సహనాన్ని కూడా పరీక్షిస్తాడు. ఇద్దరి మధ్య యుద్ధం భీతిగా సాగుతుంది. ప్రతి బాణంతో అర్జునుడు తన సముచిత ప్రతిఘటన చూపించినప్పటికీ ప్రత్యర్థి వైపు నుంచి అనంతమైన శక్తి ప్రతిక్షిప్తమవుతుంది. అర్జునుడు ఆశ్చర్యపోయినప్పుడు కూడా మరింత ధైర్యంగా నిలబడి పోరాటం కొనసాగిస్తాడు. అర్జునుడు నిజానికి వేటగాడి అసమానమైన శక్తిని గ్రహిస్తాడు. ఎంత ప్రయత్నించినా ఎదుర్కోవడం అసాధ్యమని భావించి తాను ఓడిపోయినట్టు అంగీకరిస్తాడు. అయితే తన గర్వాన్ని పక్కన పెట్టి కాళ్లమీద మోకరిల్లి భక్తితో ప్రార్థన చేస్తాడు.
అప్పుడు మాత్రమే వేటగాడి రూపంలో ఉన్న శివుడు తన అసలైన రూపాన్ని చూపిస్తాడు. అర్జునుని ధైర్యం, త్యాగం మరియు భక్తి శివుని మెప్పు పొందాయి. శివుడు చెప్పినట్టుగా ఈ పరీక్ష అతని కొత్త స్థాయికి నడిపించే పాఠం. చివరగా శివుడు అర్జునునికి పాశుపతాస్త్రం ను పంచి అతనికి తన భక్తికి మరియు ధైర్యానికి నియామకం చెబుతాడు. ఈ కథ ద్వారా శివుడు అర్జునునికి అతని జీవితంలో అత్యంత విలువైన పాఠాలను నేర్పించాడు. అందులో ప్రధానమైనది, శక్తికి తోడు హృదయపూర్వపూర్వక భక్తి ఉంటేనే నిజమైన విజయాన్ని సాధించవచ్చు. అదేవిధంగా బలానికి కూడా అహంకారాన్ని దూరంగా ఉంచుకోవడం అవసరం అన్న సందేశాన్ని ఈ కథ అందించి మనల్ని ఆలోచింపజేస్తుంది. ప్రాతఃకల్లోలో ఈ కథలోని స్తంభింపజేసే యుద్ధ ఘట్టాలు, బలమైన సందేశాలకు మనం మైమరిచిపోవడం ఖాయం. ఇలాంటి పురాణ గాథలలో ఉన్నంతగా ఈ కథ అనేక విషయాలను ఆలోచనాపరంగా ముందుకు తీసుకువస్తుంది. మహాభారత కథనాలు మాకు ఆలోచించమని మాత్రమే కాదు, జీవితం గురించి ప్రధానమైన విలువలను నేర్పిస్తాయని కూడా అర్థమవుతుంది. మీరు కూడా ఈ అద్భుతమైన కథ అనుభవిస్తున్నప్పుడు అందులోని ధర్మబోధనలతో పాటు సస్పెన్స్, థ్రిల్ మరియు దేవతలలోని అపురూపమైన మరకలు కనిపెడతారని ఆశిస్తున్నాము. అనూహ్యమైన ద్వైపాయన పురాణ అద్భుతాలను తెలుసుకోవడం కొనసాగిద్దాం.